ఏపీ ఫెర్రో ఎలాయన్స్ ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ జియోఎంఎస్ నెంబర్ ట్వంటీ సిక్స్ సిక్స్టీన్ లెవెన్ ట్వంటీ త్రీ ఏదైతే టారిఫ్ విద్యుత్ సుంకంలో తగ్గింపులు ఏదైతే ఇంత ముందు ఇవ్వబడ్డాయో దాన్ని మరో ఆరు నెలలు అంటే మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు కూడా పొడిగించమని చెప్పేసి రిక్వెస్ట్ చేసింది రిక్వెస్ట్ చేస్తే ఆ ప్రతిపాదనని మంత్రిమండలి పెట్టడం జరిగింది దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను దీని మూలంగా మూడు వందల కోట్ల రూపాయలు అదనపు భారం ప్రభుత్వం మీద పడుతుంది పడినప్పటికీ కూడా దాదాపు ముప్పై నలభై వేల మందికి సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి ఈ ఫెరర్ ఇండస్ట్రీలో దాదాపు నలభై వేల మంది పనిచేస్తా ఉన్నారు వీరి కోసం ఈ ఎంప్లాయీస్ కోసం ఈ భారాన్ని భరించడానికి సిద్ధపడిందని చెప్పేసి మన చేస్తాను ఈ ఫెరర్ ఇండస్ట్రీలో మన పవరే ఒక రా మెటీరియల్ లాంటిది కాబట్టి ప్రతిసారి ఇటువంటి సమస్యలు ఈ ఇండస్ట్రీ ఎదుర్కొంటూ ఉంటుంది రెగ్యులర్ ఇంటర్వల్స్లో గతంలో కూడా ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు పోచంపాడు పోచంపాడు కాదు పాలవంచ పాలవంచలో నవాబాద్ ఫెరాలైస్ ఇటువంటి సమస్య వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా వారికి హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వడం జరిగింది మరి భవిష్యత్తులో దీన్ని నివారించడానికి పర్మనెంట్ చర్యలు ఏమైనా తీసుకోవచ్చేమో కూడా ఆలోచించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రెస్టీజియస్ గా తీసుకున్న ప్రోగ్రాం పేదలందరికీ ఇల్లు ఈ ప్రోగ్రాం కింద మూడు సెంట్లు రూరల్లో రెండు సెంట్లు అర్బన్ లో ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాం పట్టణ ప్రాంతాల్లో రెండు సెంటులు ఇళ్ల పట్టాల పంపిణీకి మార్గదర్శకాలను జారీ చేయడానికి చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది దీంట్లో ఏంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకటి మంత్రి మండలి దృష్టికి తీసుకురావడం జరిగింది దాంట్లో ఏంటంటే ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఏ గవర్నమెంట్ ద్వారా కూడా హౌసింగ్ స్కీమ్ లోన్ పొంది ఉండకూడదు అప్లికెంట్స్ అందరూ కూడా బీపీఎల్ ఫ్యామిలీగా ఉండాలి అంతేకాకుండా వాళ్ళకు కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాల్సిన అవసరం ఉంది మెట్ట ప్రాంతం ఐదు ఎకరాలకు మించి ఉండకూడదు మాగాని ప్రాంతం రెండున్నర ఎకరాలకు మించుండాలి కూడదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను విధంగా గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు కొన్ని వేల మంది లక్షల మంది వారు ఇచ్చిన లేకపోతే వారు సెలెక్ట్ చేసిన లేఅవుట్లు నివాసయోగ్యం కాదని లేకపోతే కొన్ని చోట్ల లో లయింగ్ ఏరియా ఆల్మోస్ట్ చెరువుల్లో ఇచ్చారని లేకపోతే బరియల్ గ్రౌండ్స్ పక్కన ఉన్నాయని చెప్పేసి చాలా మంది అసలు ఒక్క ఇల్లు కూడా కట్టుకున్న దాఖలా లేవు వేల లేఅవుట్స్ లో వాళ్ళందరికీ కూడా ఇంత ముందు ఇచ్చిన ఎలకేషన్ రద్దు చేసి వారికి మళ్లీ తిరిగి అర్బన్ లో అయితే రెండు సెంట్లు రూరల్ అయితే మూడు సెంట్లు ఎందుకంటే కొంతమందికి నివాసం చోట ఎక్కడో ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు సో అటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్లి మేము ఇల్లు కట్టుకోలేము అని చెప్పారో అటువంటి వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు అర్బన్ మూడు సెంట్లు రూరల్ లో ఇవ్వబడతా అని చెప్పేసి మనం చేస్తాము విధంగా కొన్ని లేఅవుట్స్ లో ఇల్లు చాలా మంది కట్టారు కానీ ర్యాండమ్ గా అక్కడక్కడ కొంతమంది ఇల్లు కట్ల అవన్నీ ఖాళీగా ఉండిపోయినాయి వాటి మూలంగా దోమలు కానివ్వండి లేకపోతే డ్రైనేజ్ వాటర్ కానివ్వండి అవన్నీ నిలబడటం పక్క ఇళ్ల వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండటం ఆ ల్యాండ్ ఓనర్స్ కి ఏమో ఇంట్రెస్ట్ లేకపోవటం అక్కడ కట్టడానికి రకరకాల కారణాల మూలంగా అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ అలాట్మెంట్ క్యాన్సిల్ చేసి మళ్లీ ఎవరైతే ఇల్లు కట్టుకుంటానికి సుముఖంగా ఉన్నారో వాళ్ళకి తిరిగి అలాట్ చేయబడతని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను